Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఈరోజు లాస్ట్ రోజు. ఈరోజు నాలుపల్లి విభాగం పోటీలు అండి. ఆ నాలుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి, నాలుపల్లి గిత్తలు. ఈ గిత్త రెండు పళ్ళలోనే ఉందండి. ఈ గిత్తంగా కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి ఇవి. ఈ గిత్త రెండు పళ్ళలోనే ఉందండి. ఈ గిత్త రెండు పళ్ళ గిత్త ఇది.